Hello everyone, welcome back channel. ఈరోజు ఈ వీడియోలో మనకి ఏదైతే ఇంపార్టెంట్ న్యూస్ అయితే మనకి నైట్ రావడం జరిగిందో, సో దాని గురించి డిస్కస్ చేద్దాము. అలాగే అఫీషియల్గా మనకి డిఎస్సి నోటిఫికేషన్ గురించి విడుదలైనటువంటి ప్రెస్ నోట్లో ఉన్నటువంటి exam dates కానీ అవన్నీ కూడా, పోస్ట్ వేకెన్సీస్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు మీరు ఎవరైనా ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. దీని ద్వారా నేను ఏ లేటెస్ట్ వీడియో అప్లోడ్ చేసినా అది మీ వరకు వస్తుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ కాకుండా అయితే చూసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో మనకి అఫీషియల్గా ఈ రోజు ఉదయం పది గంటలకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నట్టుగా న్యూస్ అనేది కూడా రావడం జరిగింది. సో ఏవైతే ఇంతకు ముందు ఉన్న పదహారు వేల సంథింగ్ పోస్టులు ఉన్నాయో, సో వాటిపైనే నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తున్నారు. సో దానికంటే వీడియోస్ అనేది వీడియో అనేది కంటిన్యూ చేసే ముందు మీరు ఎవరైనా ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో యాప్ యొక్క లింక్ ఉంటుంది. సో అక్కడ మీకు one to tenth class text text books అన్నీ కూడా మీరు ఫ్రీగా download చేసుకోవచ్చు. అలాగే test series, notes, P D F, classes అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి అయితే వెళ్ళి చూసేయండి. సో ఇక డిస్ట్రిక్ట్ వైజ్ వేకెన్సీస్ కనుక చూసుకుంటే మనకి ఏ పోస్ట్కి సంబంధించి ఎన్నెన్ని వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. సపోజ్ చూసుకుంటే శ్రీకాకుళంలో ఎస్ఏ లాంగ్వేజ్ వన్కి సంబంధించి ముప్పై ఏడు, హిందీ అయితే పదకొండు, అలాగే ఇంగ్లీష్ అరవై ఐదు, ఇవన్నీ కూడా ఎస్ఏ పోస్టులు అనమాట. ఎస్ఏ మ్యాథ్స్ అయితే ముప్పై మూడు, ఎస్ఏపిఎస్ అయితే ఫోర్టీన్, ఎస్ఏ బిఏ బయాలజికల్ సైన్స్ అయితే థర్టీ ఫోర్, అలాగే సోషల్ సెవెంటీ, ఎస్ఏపిఏ అయితే ఎయిటీ వన్ పోస్టులు అనేవి ఉన్నాయి. అలాగే ఎస్జిటి చూసుకుంటే నూట పదమూడు పోస్టులు అనేవి ఉండడం జరిగింది. సో మొత్తంగా నాలుగు వందల యాభై ఎనిమిది పోస్టులు. సో అలాగే విశ విజయనగరం కనుక చూసుకుంటే ఎస్జిటీలు వచ్చేసి రెండు వందల పది, విశాఖపట్నం చూసుకుంటే రెండు వందల ముప్పై తొమ్మిది, ఈస్ట్ గోదావరి చూసుకుంటే నాలుగు వందల ఇరవై మూడు, అలాగే వెస్ట్ గోదావరి నాలుగు వందల ఇరవై. ఇలా మనకి మొత్తంగా చూసుకుంటూ వెళ్తే సో తక్కువ అనేది మనకి ప్రకాశంలో కనిపిస్తున్నాయి. నూట ఆరు పోస్టులు అనేవి ప్రకాశం డిస్టిక్లో తక్కువ ఉన్నాయి. ఎక్కువ తెలిసిందే కదా మనకి కర్నూలు, ఫస్ట్ నుంచి కర్నూలులో ఎక్కువే ఉన్నాయి. పద్దెనిమిది వందల పదిహేడు పోస్టులు అనేవి కర్నూలులో ఉన్నాయి. సో అన్నిటికంటే తక్కువ అయితే ప్రకాశంలో ఉన్నాయి. సో ఇవి ఎస్జిటీస్కి సంబంధించినవి అనమాట. అలాగే ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ్ స్కూల్స్లో కూడా ఉన్న పోస్ట్ వేకెన్సీస్ అనేవి ఇక్కడ ఇచ్చారు. సో వీటిల్లో చూసుకుంటే కనుక అత్యధికంగా మనకి విశాఖపట్నం జిల్లాలో ఎస్జిటీలు అనేవి మూడు వందల ముప్పై ఐదు పోస్టులు అనేవి ఉన్నాయి. అలాగే నెక్స్ట్ మనకి జువెనైల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ స్కూల్స్, అలాగే టోటల్ పోస్ట్ వేకెన్సీస్ అంటే ప్రతి దేని వైజ్ అంటే దేనికి దానికి లిస్ట్ అనేది ఇచ్చారు. సో ఇది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను పీడిఎఫ్ అనేది, లేదా మనకి పోస్ట్ అంటే కమ్యూనిటీలో అయినా పోస్ట్ చేస్తాను. సో అక్కడ నుంచి మీరు అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ మొత్తం పోస్ట్ వేకెన్సీస్ కనుక చూసుకుంటే స్కూల్ అసిస్టెంట్లు వచ్చేసి ఏడు వేల నాలుగు వందల ఎనభై ఏడు పోస్టులు ఉన్నాయి. ఎస్జిటీలు వచ్చేసి ఆరు వేల ఐదు వందల తొంభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ రెండు. సో మొత్తంగా పద్నాలుగు వేల ఎనభై ఎనిమిది పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది.
అలాగే మనకి నెక్స్ట్ చూసుకుంటే state zone wise state or zone wise vacancies అనేవి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే గురుకుల వాటిల్లో B C welfare tribal sorry B C welfare tribal గురుకులంలో వాటిలో ఏవైతే పోస్ట్ వేకెన్సీస్ ఉన్నాయో అవి కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇలా మొత్తం అవి కనుక చూసుకుంటే రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. సో ఇంతకుముందు మనం డిస్కస్ చేసిన పద్నాలుగు వేల ఎనభై ఎనిమిది పోస్టులు, ఈ రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది పోస్టులు రెండు కలిపి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఈరోజు రిలీజ్ చేయబోతున్నారు. సో ఈ నోటిఫికేషన్ షెడ్యూల్ కనుక చూసుకుంటే మనకి ఈరోజు అంటే ఏప్రిల్ ఇరవయో తారీఖున నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తున్నారు. ఆ తర్వాత ఇవాళ నుంచే మనకు ఆన్లైన్ అప్లికేషన్స్, ఫీజు పేమెంట్ అనేది కూడా స్టార్ట్ అయిపోతుంది. ఏప్రిల్ ఇరవై నుంచి మే ఫిఫ్టీన్త్ వరకు కూడా ఈ ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. అలాగే మాక్ టెస్ట్ అనేది మే ట్వంటీన అందుబాటులో ఉంటుంది. హాల్ టికెట్స్ download అనేది మే థర్టీ నుంచి జరుగుతాయి. అలాగే ఇక exams dates వచ్చేసి ఇవి మనకి చాలా ఇంపార్టెంట్. జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఆరవ తేదీ వరకు కూడా ఎగ్జామ్స్ అనేవి జరగబోతున్నాయి. సో దాదాపు ఒక వన్ మంత్ పాటు ఎగ్జామ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అన్ని ఎగ్జామ్ ప్రాథమిక కీ విడుదల అనేది ఎప్పుడంటే అన్ని పరీక్షలు పూర్తయిన రెండో రోజునే మనకి ప్రాథమిక కీ అనేది కూడా రిలీజ్ చేస్తారు. ఆ కీ రిలీజ్ చేసిన ఏడు రోజుల పాటు కూడా అభ్యంతరాలు అవి అన్నీ స్వీకరిస్తారు. సో అవి స్వీకరించిన తర్వాత ఏడు రోజుల తర్వాత ఫైనల్ కీ అనేది రిలీజ్ చేస్తారనమాట. సో ఫైనల్ కీ రిలీజ్ చేసిన తర్వాత ఏడు రోజుల తర్వాత మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు అని చెప్పి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇందులో మెయిన్ కనుక చూసుకుంటే మనకి exam dates అనేవి జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఆరవ తేదీ వరకు ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. సో ఇప్పుడు నోటిఫికేషన్ అనేది ఇచ్చినట్టయితే ఇదొక ఈ మంత్ ఒక టెన్ డేస్, అలాగే మే ఒక థర్టీ డేస్ అనుకోండి. సో ఇక జూన్ జూన్ ఫస్ట్ వీక్ నుంచే ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి ఇంకా కరెక్ట్గా వాళ్ళు ఏదైతే టైం అనుకున్నారో ఆ టైంకి ఎగ్జామ్ షెడ్యూల్ అనేది కూడా కరెక్ట్గా ఒక ఫార్టీ ఫైవ్ డేస్లోనే షెడ్యూల్ అనేది కూడా క్లియర్గా ఒక రోజు అటు ఇటు కాకుండా క్లియర్గా ఫార్టీ ఫైవ్ డేస్లోనే వాళ్ళు షెడ్యూల్ అనేది కూడా ప్లాన్ చేయడం జరిగింది. సో ఇది మనకి అఫీషియల్గా వచ్చిన న్యూస్ అయితే ప్రెస్ నోటు. ఈ రోజు మనకి డైరెక్ట్గా పది గంటలకి నోటిఫికేషన్ అనేది కూడా రిలీజ్ అయిపోతుంది కాబట్టి ఇంకా పూర్తి వివరాలు అనేవి మనం అక్కడైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ డిస్క్రిప్షన్లో అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా ఇస్తాను. సో మీకు నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే అక్కడికి వెళ్ళి మీరే డైరెక్ట్గా మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా అయితే చూసుకోవచ్చు. సో ఇది మనకి ఈ వీడియోకి సంబంధించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో యాప్ యొక్క లింక్ ఇస్తాను. యాప్లో మీకు one to tenth class contents ఏవైతే ఉన్నాయో, so A P one to tenth class కన్సె contents ఏవైతే ఉన్నాయో వాటి యొక్క అన్ని క్లాసెస్ ఉంటాయి. So one to eighth class వరకు అన్ని సబ్జెక్ట్ యొక్క క్లాసెస్ ఉంటాయి. మ్యాథ్స్ ఎక్సర్సైజెస్తో సహా ఎక్స్ప్లెయిన్ చేసి చేయడం జరిగింది. ఇక నైన్త్ టెన్త్ క్లాస్ వచ్చేసి ఓన్లీ పీడిఎఫ్, బిట్స్ పీడిఎఫ్ అనేది ఉంటుంది. అంటే నోట్స్ పీడిఎఫ్ అనమాట. సో టెక్స్ట్ బుక్ బేస్గా తయారు చేసిన నోట్స్ పీడిఎఫ్ ఉంటుంది. అది మీరు డౌన్లోడ్ చేసుకొని జెరాక్స్ కూడా తీసుకోవచ్చు. సో అలాగే వీటితో పాటు వన్ టు టెన్త్ క్లాస్ వరకు అన్ని సబ్జెక్టుల యొక్క టెస్ట్ సిరీస్ అనేవి కూడా ఉంటాయి. సో టెస్ట్ సిరీస్ వేరుగా, పీడిఎఫ్ వేరుగా, అలాగే క్లాసెస్ వేరుగా ఉన్నాయి. సో మూడు కలిపి కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది పర్చేస్ చేసుకోవచ్చు. సో ఫ్రీ వీడియోస్ అనేవి కూడా ఉన్నాయి. ఒకసారి అయితే వెళ్ళి చూడండి. మీకు ఈ కోర్స్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ తక్కువ టైంలో మీకు మంచి స్కోర్ చేయడానికి, అంటే సో రేస్లో మీరు కూడా ఉండడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి అయితే వెళ్ళి చూసేయండి. డిస్క్రిప్షన్లో యాప్ యొక్క లింక్ ఇస్తాను. Thanks for watching. Next వీడియోతో ఫుల్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిన తర్వాత ఫుల్ డీటెయిల్స్తో మళ్ళీ డిస్కస్ చేద్దాం. Thanks for watching.